మనం దేని గురించి వచ్చామో తెలుసా? బిగ్ బాస్ గురించి వచ్చినాం. ఇప్పటి నుంచి ఇద్దరం కలిసి మాట్లాడతాం. బరాబర్గా ఎవరిది ఏం తప్పు ఉందో పక్కా చెప్తాం. స్టార్ట్ చేస్తావా?
నువ్వు స్టార్ట్ చేయి.
సో నిన్న ఓమన్న ఏమన్నాడంటే, బై మిస్టేక్లో ఎవరిని నామినేషన్ చేస్తారంటే మణికంఠని అందరూ టకా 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 అని నామినేషన్ చేసిర్రు. కానీ అన్నకి మస్తు బాధ వేసింది. వచ్చింది ఇప్పుడే గప్పుడు గట్లెట్లా నేను నామినేషన్ చేస్తారు, నేను 6 నెలలు ఒకటే రూమ్లో ఉన్నా అని కొద్దిగా ఫీల్ అయ్యి అన్న రియలైజ్ అయ్యి మాట్లాడినప్పుడు ఓమన్ నుండి నేను 3 ఏళ్ళు అట్లనే ఇంట్లో ఉండి జర ఫ్రీ అయినాను ఏమనుకోకు అంటే మణికంఠ కొద్దిగా కోపం అయ్యాడు అని అనిపించింది. సో అందులో నిఖిల్ బి వచ్చిండే.
మణికంఠ కొంచెం సెన్సిటివ్గా ఉన్నాడు కదా, ఆ గేమ్ కూడా కొంచెం ఎవరైనా ఏదైనా అంటే మాత్రము అదే తీసుకొని కొంచెం అయితే ఎక్కువ ఫీల్ అవుతుండు అని మాకైతే అనిపిస్తుంది.
సో దాని గురించి మళ్ళీ నిఖిల్ బి అదే మాట అంటే దాన్ని ఎందుకు చిల్లు కావచ్చు కదా, లైట్ తీసుకోవచ్చు కదా అంటే నిఖిల్ బి కొద్దిగా ఫైర్ అయ్యిండు అని అనిపించింది. దాని తర్వాత కిరాక్ సీతతో బి జర మాట్లాడిండే, నేను జర సెన్సిటివ్ అని. మళ్ళీ విష్ణుప్రియ బి కొద్దిగా అవును అని కొద్దిగా మాట్లాడింది. కానీ లాస్ట్ వరకు గేమ్ ఏమవుతుందో చూద్దాం.
ఇక ఫస్ట్ డే రోజు అయితే వాళ్ళకి బిగ్ బాస్ అయితే రేషన్ అయితే పంపించిండు అందరికీ. ఓ దాంట్లో ఇక వాళ్ళు రేషన్ చూసి అమ్మ మాకైతే రేషన్ వచ్చేసింది అని చాలా సంతోషపడ్డారు. ఇక కొంతమంది అయితే నిఖిల్
భయ్యా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే అందరు గేమ్ బాగానే ఆడుతుర్రు కానీ యష్మి కొంచెం ఎక్కువ ఫైర్ అవుతుందని అనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే శేఖర్ బాషావి కొద్దిగా ఫ్రూట్స్తోని అలా ఆడిండు కదా, సో తినే వస్తువుని అలా చేయడం బి కరెక్ట్ కాదు. సో అది బి ఓకే, దానికి ఎందుకు ఫైర్ అయ్యాడు అని అనిపించింది నాకు. ఇంకో విషయం ఏమనిపించిందంటే రీజనబుల్గా నిఖిలు ఇప్పుడు లాస్ట్ ఎండింగ్లో మళ్ళా శేఖర్ బాషా దగ్గరికి అదే మిస్యూజ్ కొద్దిగా ఓపెన్ కాలేదు అని ఆమె ఎవరు నిఖితాను ఆమె అన్నది కదా, సెకండ్ క్యాప్టెన్ ముంగట ఉండే ఆమె పేరేం పేరు ఉందబ్బా, కొంతమంది పేర్లు అంత జల్లిన యాక్టివ్గా పెట్టుకోవడం కష్టమే. సో ఇద్దరు షిప్లు అయినారు కదా, థర్డ్ షిప్ కోసం కొద్దిగా యక్షినే అని అందరూ అక్కడ ఉన్న ఇద్దరు యాక్సెప్ట్ చేసారు. కానీ ఇక్కడ ఉన్న 12 మంది మాత్రం యాక్సెప్ట్ చేయడానికి కుదురుతలేదు. ఎందుకో మీకు కొద్ది మూమెంట్లో వీడియో అనేది తెలుస్తుంది. నాకు తెలిసిన వరకు అయితే ఏంటంటే సిల్లీ రీజన్ వల్ల కోపం అవుతారు, సిల్లీ రీజన్ వల్ల బాగా కోపడుతుర్రు. సో అదొక్కటి నచ్చలేదు. అంటే మన జీవితంలో ఎన్నో సిల్లీ రీజన్ల నుంచి తవ్వుకుంటూ తవ్వుకుంటూ బయటకు వచ్చినావు. సో ఈ సిల్లీ రీజన్ల కోసమా గొడవ పడేది? ఏమంటారు? మొత్తానికైతే షో అయితే చూసినా కదా, షోలో నాకు మెయిన్ మెయిన్ పాయింట్లు ఏంటంటే శేఖర్ బాషాది కొద్దిగా డల్ ఓవర్ ఫీల్ అయ్యిండు. యక్షినిది అయితే కొద్దిగా ఇంకెక్కువ అయిపోతుంది. అంటే యక్షిని అక్క అంటే నాకు తెలిసిన వరకు కొద్దిగా యాక్సెప్ట్ చేస్తలేదు. సో ఆమె దగ్గరకు వచ్చే లోపలికేమో యాక్సెప్ట్ చేస్తుంది, మిగతా వాళ్ళ దగ్గరకు వచ్చే లోపలికేమో యాక్సెప్ట్ చేస్తలేదు. ఇంకో విషయం ఏంటంటే దాని పక్కన ఇంకొక ప్రేమ ఆ అక్క బి చాలా బాగా మాట్లాడింది. కానీ రీజనబుల్గా 2 డేస్లో అయితే ఎవరికైతే కంపేర్ చేయలేం కదా. సో నాకు తెలిసిన వరకు అయితే సిల్లీ రీజన్ల వల్ల ఒకరినొకరు ద్వేషించుకోవడం స్టార్ట్ అయింది. నాకు తెలిసిన వరకు అయితే ఈ గేమ్లో ఈ వీక్లీలో తెలుస్తుంది ఎవరు ఎవరు ఎసొంటోళ్ళు అనేది. అంటే 2 డేస్లో అయితే నిఖిల్ అన్న అయితే చెప్పిండు, 2 డేస్లో అయితే ఎవరిని అంత ఈజీగా అయితే నమ్మలేం కదా, సో టైం ఉంటుంది అని. సో నా సజెషన్ అయితే ఈరోజు వరకు అయితే యక్షిని సేఫ్ అయింది. సో రేపటి రీజన్లో అయితే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరికీ బీ సేఫ్. వర్షాలు ఎక్కువ ఉన్నాయి. నేను ఇచ్చేది ఏంటంటే సజెషన్, మనకి అత్యవసరం అయితేనే బయటికి వెళ్ళండి, లేకపోతే వెళ్ళకండి. లేదు మేము ఎవరి మాటినం వెళ్తామంటే ఇంట్లో వాళ్ళకు ఒక మాట చెప్పానే వెళ్ళండి. ఓకేనా? బిగ్ బాస్ గురించి మరిన్ని అప్డేట్లు రేపు నైట్ మాట్లాడుకుందాం. Bye bye bye.